అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదని మీరు చూశారు. ఈ తుని నేషనల్ హైవేకి యాభై ఏడు కిలోమీటర్లు, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి తొంభై రెండు కిలోమీటర్లు, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి అరవై కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అనకాపల్లి జిల్లా కేంద్రానికి అరవై కిలోమీటర్లు, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి తొంభై రెండు కిలోమీటర్లు, అలాగే తుని నేషనల్ హైవేకి యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చండి. చుట్టూ కూడా వాతావరణం చాలా బాగుంటుంది. ఒక విలేజ్ నుండి మనకి గ్రావెల్ రోడ్డు అనేది metal metal cum gravel road అనేది స్టార్ట్ అవుతుంది. విలేజ్ అవుట్కట్స్లోనే ఉంటుందని మనం చెప్పవచ్చు. సైట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది రోడ్డు, ఈ రోడ్డుకి రెండో బిట్ ఉంటుందండి. ఇది రోడ్డు ఇక్కడితో క్లోజు. రైట్ సైడ్ మనకి మనకి సైట్ అనేది ఉంటుంది. నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు. ఎకరం ధర ఫైనల్గా పదిహేను లక్షల రూపాయలు అండి. ఎకరం ధర ఫైనల్గా పదిహేను లక్షల రూపాయలు. ఎర్రనేల. ఈ చుట్టూ కూడా మనకి ఇరవై ఐదు ముప్పై రేట్లలో ఉన్నాయండి. ఈ సైట్ చుట్టూ కూడా మనకి సైట్ దగ్గరలో కూడా మనకి ఇరవై ఐదు లక్షలు ఎకరం, అలాగే ముప్పై కూడా ఉన్నాయండి. అయితే మనకి మట్టి రోడ్డు, మెటల్ రోడ్ నుంచి మనకి రెండో బిట్ వస్తుంది. రోడ్డు కూడా మనకి ఇస్తారండి. మన పది పన్నెండు అడుగుల రోడ్డు అనేది మన ఈ సైట్కి సుమారు ఒక యాభై అడుగుల రోడ్డు అనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపించిన రోడ్డు నుంచి ఒక యాభై అడుగులు అనేది ఉంటుంది. యాభై అడుగుల రోడ్డు అనేది మనకు ఫామ్ చేసి ఇస్తారు. ప్రస్తుతానికి జీడి తోట ఉందండి సైట్లో. మనకి ఈ సైట్లో వచ్చేసి జీడి తోట ఉందని మనం చెప్పవచ్చు. మొత్తం నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు, ఎకరం ధర వచ్చి పదిహేను లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. పూర్తి వీడియో అనేది మీరు చూడండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఎర్రనేల వస్తుందండి. మొత్తం కూడా మనకి ఎర్రనేలనే మనం చెప్పుకోవచ్చు. రోడ్డు అయితే ఉంది. ఓ జిల్లా హెడ్ క్వార్టర్కి పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ సైట్ అనేది ఉంటుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు please subscribe, like and share.